బిగ్ బాస్ షో ద్వారా గుర్తింపు పొందిన సీరియల్ హీరోల్లో నటుడు maanas ఒకరు. అయితే ఈ సీరియల్ హీరో ఒక పక్క బ్రహ్మముడి అనే సూపర్ హిట్ సీరియల్లో హీరోగా చేస్తూనే మరో పక్క శ్రీజ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. దీంతో ఈ జంటకు ఏడాది తిరగకుండానే పండంటి మగబిడ్డ పుట్టాడు. ఇక ఇదే శుభవార్తను maanas తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తెలియజేస్తూ తన భార్యకు శ్రీమంతం జరిగిన నాటి ఫోటోలను పోస్ట్ చేశాడు. దీంతో ఈ గుడ్ న్యూస్ ఇప్పుడు సీరియల్ ఇండస్ట్రీలోనే వైరల్గా మారింది. ఇక ఈ వార్తపై maanas అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే త్వరలోనే బ్రహ్మముడి సీరియల్ యూనిట్కి maanas నుంచి పెద్ద పార్టీనే ఉంటుందని అంచనా కూడా వేస్తున్నారు. ఇక maanas యొక్క బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఇతను పుట్టింది వైజాగ్లో. maanas తండ్రి ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, తల్లి సినిమాలకు సెన్సార్ సర్టిఫికేట్ జారీ చేసే డిపార్ట్మెంట్లో ఓ కీలక బాధ్యతలో కొనసాగి ప్రజెంట్ రిటైర్ అయ్యారు. maanas చదువులో పెద్ద టాపర్. దీంతో అతని మార్కులు చూసి మెగాస్టార్ చిరంజీవి సైతం గతంలో ప్రశంసించారు. maanas చిన్నతనంలోనే నరసింహనాయుడు, వీడే, అర్జున్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో బాలనటుడిగా కూడా నటించి ఎన్నో అవార్డులు కూడా అందుకున్నాడు. ఇక maanas స్టార్ మాలో ప్రసారమయ్యే కోయిలమ్మ సీరియల్తో బుల్లితెర ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు ప్రస్తుతం అదే ఛానల్లో ప్రసారమయ్యే బ్రహ్మముడి సీరియల్తో అందరినీ అలరిస్తున్నాడు. మీరు ఇలాంటి సీరియల్ న్యూస్లు మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.